Praise the Lord, hallelujah. గత పునరుత్థాన దినం నుండి ఈ యొక్క పునరుత్థాన దినం వరకు దేవుడు సజీవ లెక్కల్లో మనల్ని అందరినీ లెక్కించి ఆయన సన్నిధికి రాగలిగే అవకాశాన్ని, తరుణాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఆయన నామానికే మహిమ కలుగునుగాక. ఈ భూమి మీద ఉన్న మనము జీవన్మరణ పోరాటంలో ఉన్నాం. ఈ జీవన్మరణ పోరాటంలో నిరాశలు, నిస్పృహలు ఎదురవుతాయి. బలహీనతలు మనల్ని లొంగదీసుకొని చేతగాని వాళ్ళుగా చేసేస్తాయి. జ్ఞానమున్నా, చదువున్నా, విద్య ఉన్నా, ఎంత మేధస్సు ఉన్నా కూడా వల్నరబుల్ స్పాట్స్ అంటే బలహీన స్థావరాలు. ఏది బలహీనతో ఆ బలహీనతనే లొంగ తీసుకొని మన జీవితాన్ని, మన కుటుంబాలను గందరగోళానికి గురి చేస్తాడు. మీరు అనొచ్చు, బలహీనత అంటే ఏంటి అని. ఏం లేదు, దేవుని కంటే ఎక్కువ దేనిని ప్రేమిస్తావో అదే నీ బలహీనత, వేరేం లేదు. హల్లెలూయా. కంగారు పడకండి. యేసయ్య కంటే, ప్రభు కంటే, ఆయన సన్నిధి కంటే, ఆయన వాక్యం కంటే, మనం చివరి వచనంలో చదివాం, భక్తులకు ఘనత రెండంచులు కలిగిన ఖడ్గము వాక్యం. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మీరు గుర్తు చేసుకోవాలి, మీ బలహీనత ఏంటి? మీ పిల్లల, మీ చదువా, లేక మీ ఫ్యామిలీయా, లేక అంటే దేవునిని, దేవుని సన్నిధిని మర్చిపోయేటట్టు చేసేది. హల్లెలూయా. యేసయ్యను, ఆయన ఇచ్చిన రక్షణను మనం మర్చిపోయేటట్టు చేసి అందరు ప్రజలు ఉంటున్నారే, అలాగూ ఒక నార్మల్గా అయిపోవడం అంటే మనది మనకు తెలియదు. అందుకే ఎప్పటికప్పుడు మనల్ని మనమే సద్విమర్శ చేసుకోవాలి, మనల్ని మనమే విమర్శ చేసుకోవాలి. ఆ చేసుకున్న సమయంలో దేవుడు మనకేం చేస్తాడంటే మన బలహీనతలు చూపిస్తాడు. ఈ చివరి దినాల్లో అందరికీ 100కి 100% బలహీనత ఒకటే ఒకటి, ఏంటి చెప్పండి? డబ్బు, డబ్బు, మనీ.
ఎందుకు డబ్బు? ఈ డబ్బు మీద ఉన్న యావ, డబ్బు మీద ఉన్న ఇష్టం, డబ్బు మీద ఉన్న ప్రీతి ఆ దేవునికి దూరం చేస్తుంది. ఒక దేవుడైనా రక్త సంబంధులు, బంధుమిత్రులు, ఫ్యామిలీస్, రిలేషన్, ఆస్తి తగాద కొరకు నానమ్మను చంపిన మనవడు చూసాం కదా మనం. అంటే సైతానుకు తెలుసు మన మనసును ఏది ఆక్యుపై చేసుకుందో, ఆక్రమించిందో సైతానుకు తెలుసు. కానీ నీ మనసును, నీ ఆలోచనలు దేవుడే ఆక్రమిస్తే, దేవుడే నీ మనసును, నీ ఆలోచన ఆక్రమిస్తే ఆయన సర్వజ్ఞాని. హల్లెలూయా. ఆయన జ్ఞానానికి మితి లేదు. నేను పోయిన వారంలో మీ అందరికీ పర్సనల్గా పంపించాను వాట్సాప్ సుమన్ టీవీది, ఇంటికి వెళ్ళినాక చూడండి. ఇజ్రాయెల్ దేశం యొక్క గొప్పతనం ప్రపంచ దేశాలు భయపడుతున్నాయి. కోటి లోపు ఉంటారు ప్రజలు, 97 లక్షలు ఏమో. కానీ వాళ్ళు ఏ ఏ విషయంలో టాప్ మోస్ట్లో ఉన్నారో 100కి 100% లోకం మాట్లాడుతుంది, అధికారులు మాట్లాడుతున్నారు, టీవీ ఛానల్స్ మాట్లాడుతున్నాయి. 1948లో వాళ్ళకు దేశమే లేదు. ఆ అరబ్ కంట్రీసు ఇది పనికిరాని భూమి, ఇది దేనికి పనికిరాదు, అసలు చవకలేని భూమి, ఇది ఎడారి, ఇది వేస్టు అని ఎవరూ దాని మీద మనసు పెట్టలేదు. కానీ ఎప్పుడో అబ్రహాముకు వాగ్దానం చేశాడు కదా దేవుడు. ఆ వాగ్దానాన్ని బట్టి చెదిరిపోయిన యూదులందరూ 1948లో స్వాతంత్రం వచ్చింది. కానీ 120 మందికి నోబెల్ బహుమతులు ఒక్క దేశంలోనే, ఇజ్రాయెల్లకే. ఎస్ఎస్సి అయిపోయిందంటే ఆడవాళ్ళు మగవాళ్ళు తుపాకులు పట్టుకొని సైనిక శిక్షణ పొందాలి. 1,30,000 కంటే తక్కువ మంది సైనికులు ఉన్నారు. కానీ ఒక్కసారి కాల్ వచ్చిందనుకోండి, అందరూ తుపాకులు పడతారు వారు వారి ఉద్యోగాలను వదిలిపెట్టి.
ఇరాన్లో ఉన్న మెయిన్ మెంబర్స్, శాస్త్రవేత్తలు, ముఖ్యమైన నాయకులను ఇంచుమించు 60 మందిని మట్టుపెట్టింది. ఇరాన్కు సపోర్ట్ చేసే హమాసు, టర్కీ, ఇంకా ఒక 7 అరబ్ కంట్రీలు ఉన్నాయి, ముస్లిం కంట్రీస్. ఇప్పుడే కాదు, దేశం ఏర్పడ్డ దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఒక్క యుద్ధములో ఓడిపోలేదు. లిటరల్గా ఇప్పటికీ దేశాలన్నీ కలిసి మూకుమ్మడిగా దాడి చేసిన ఇజ్రాయెల్ దేశం ఓడిపోదట. ఎవరు చెప్తున్నారు? టీవీ ఛానల్ వాళ్ళు చెప్తున్నారు. యేసు ప్రభు దేవుడు కాదని ట్రోలింగ్ చేసే ఛానల్స్ చెప్తున్నాయి. హల్లెలూయా. అందుకే నేను అప్పుడప్పుడు కొన్ని పంపిస్తూ ఉంటాను. అన్నీ చూడకపోయినా మీకు తీరిక ఉన్నప్పుడు ఏం పంపించడం చూసి దాన్ని డిలీట్ చేసేయండి. హల్లెలూయా. నాకైతే బూస్టింగ్ వచ్చిందండి నిన్న. హల్లెలూయా. అసలు హిస్టరీ మొత్తం చెప్తున్నాడు సుమన్ టీవీ ఇంటర్వ్యూలో. మీరు ఇంటికి వెళ్ళినాక తప్పకుండా చూడండి, ఒక 30 నిమిషాలు ఉంటుంది కావచ్చు. ఎంత వండర్ఫుల్ జీసస్ గురించి, ఆ దేశం గురించి లోకము ప్రశంసిస్తూ ఉంటే అంతకంటే ఆనందమే ఉందండి. ఇంకొకటి ఏంటంటే, ఆ దేశంలో జన్మించి చనిపోయి తిరిగి లేచిన ఆ యేసయ్యనే నీవు నేను నమ్ముకున్నాము. హల్లెలూయా. వాళ్ళతో సహపౌరులము కాకపోయినప్పటికీ మనల్ని సహపౌరులుగా చేసి పరలోక పౌరసత్వం ప్రభు మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా. మన బలహీనతలలో మనం మునిగి తేలాడుతుంటే నీ చేతిలో ఉన్న బైబిల్ గ్రంథం విలువ నీకు తెలియాలా? ఎందుకంటే నీ జ్ఞానం ఉంది కాదనా, నీకు తెలివి ఉంది కాదనా, కానీ ఒట్టి మనిషివే. ఎందుకు కరోనాకు భయపడుతున్నాం? అంతే కదా. ఎన్ని చావులు జరిగినాయి అంటే క్షణములో ఊపిరి ఆగిపోయింది అనుకో, మనిషి కథమే. రాత్రి మీకు తెలుసా, రాత్రి పడుకున్నప్పుడు దయ్యం ఇట్లా కూర్చున్నట్టు అనిపిస్తుంది, మెడల మీద ఇట్లా పట్టుకున్నట్టు అనిపిస్తుంది, ఊపిరి ఆడదు. ఇక మనకు అందరికీ క్రైస్తవులకి ఏంటంటే ఏం జరిగినా దయ్యం మీద ఈ తేలికగా నెట్టేస్తాం. అది తెలివి అనుకుంటున్నాం. బలహీనత. మనం పిలుస్తూ ఉంటాము, వాళ్ళకి వినబడదు. మనం అరుస్తూ ఉంటాము, కాళ్ళు చేతులు ఆడిస్తుంటాం, కానీ ఇది కొంచెం కూడా ఈ ఇంచు మందం కూడా బాడీ షేక్ అవ్వదు. ఏం లేదు. వైద్య నిపుణులు చెప్తున్నారు, వాళ్ళు నిద్రలో ఉన్నప్పుడు పారాలసిస్ వస్తుందట. భయం వేసింది. నిద్రలో ఉన్నప్పుడు పెరాలసిస్ పక్షవాతం వచ్చిందంటే ఇక మనిషి గతమే.
హల్లెలూయా. ఈరోజు ప్రభు నమ్ముకున్నందుకు నువ్వు ధన్యుడవని నీ పక్కన్న వాళ్ళని చూసి చెప్పు. యేసయ్యను నమ్మిన నీవు ధన్యుడవు. ఆ యేసయ్య ప్రాణత్యాగములో మనకు దాచి ఉంచిన ఆ మేలులు మనం అనుభవించుదుముగాక. వాక్యాన్ని నమ్ముదాం, లేఖనాలను నమ్ముదాం, మనుషుల మాటలు కాదు, బైబిల్లో లిఖించబడిన ప్రతి లేఖనాన్ని నమ్ముదాం. యేసుక్రీస్తుని గురించి పౌలు భక్తుడు పరిశుద్ధాత్మ చేత ఏమని చెప్తాడు తెలుసా? బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఎవరిలో గుప్తమై ఉన్నవి? క్రీస్తులో గుప్తమై ఉన్నవి. వండర్ఫుల్ మాట. ఎంత జ్ఞానం అంటే ఇజ్రాయెల్ ప్రజలకు నిజంగా మీ దిమ్మ తిరుగుతుంది. మీరు ఇంటికి వెళ్ళాక చూడండి ప్లీజ్. హల్లెలూయా. నిజంగా మీరు వివేకవంతులైతే మీకు నిద్రే పట్టదు, నిద్రే పట్టదు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహింపరుస్తాం. హల్లెలూయా. ఒక్క నిమిషం, బైబిల్ చెప్తుంది, యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. హల్లెలూయా. యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేయండి అంటే యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తే వర్ధిల్తారట. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయండి. యెరూషలేమును ప్రేమించే వాళ్ళు వర్ధిల్తారు. హల్లెలూయా. ఇరాన్ దేశము ఉగ్రవాద దేశాలకు ఆయుధాలు సరఫరా చేసి శత్రువులను తయారు చేసింది. అందుకే ఇరాన్ మీద ఇజ్రాయెల్ కోపం. కానీ ఆ 7 దేశాలు ఉన్నాయి కదా, ఆ 7 దేశాలు ఒక్కటిగా వచ్చిన వాళ్ళు దేవుని చేత ఏర్పాటు చేయబడిన జనాంగం. హల్లెలూయా. నమ్మారు. లిటరల్గా యేసయ్య అక్కడ జన్మించాడు, అందుకే ఆ దేశంలో ఉన్న యూదులకు అంత జ్ఞానం ఉంది అని ఈ లోకము నమ్ముతుంది. ఈ మధ్యకాలం, ఈ వారం రోజులలో చరిత్ర తిరగరాస్తున్నారు. మొత్తం తవ్వుతుంది, అసలు ఏంది దీని సీక్రెట్ ఏంది, దీని సీక్రెట్ ఏందని. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇజ్రాయెల్ క్షేమం కొరకు ప్రార్థన చేద్దామా? మూడో ప్రపంచ యుద్ధం ఆరంభమవుతుంది. దేవుని రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన రాకడలో ఎత్తబడగలగాలంటే ఈ క్షణము నుండైనా చేంజ్ అవ్వడానికి పరిశుద్ధాత్మక అవకాశం ఇచ్చి నీ జీవితాన్ని, నీ జీవిత పగ్గాలు ప్రభు చేతికి అప్పగించు. ప్రార్థిస్తామా? హల్లెలూయా. అందరూ రెండు చేతులు పైకి ఎత్తి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా 1 మినిట్ ప్రార్థన చేద్దాం. ఒక్క నిమిషం మాత్రమే, 60 సెకండ్లు మాత్రమే. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుతారు. ప్రభువా, నిన్ను ప్రేమిస్తున్నామయ్యా. యెరూషలేం ప్రాంతాన్ని ప్రేమిస్తున్నాం, పరిశుద్ధ భూమిని ప్రేమిస్తున్నాం, మీరు జన్మించిన భూమిని ప్రేమిస్తున్నాం, అక్కడి ప్రజలు మేము ప్రేమిస్తున్నామయ్యా. మీరు ప్రపంచ నడిబొడ్డులో ఉన్న ఆ చిన్న దేశము, తెలంగాణ అంతా కూడా ఉండదు, ఆ చిన్న దేశము ప్రభువా, మీ కనుదృష్టి ఆ దేశం మీద ఉండాలి, మీ వాక్యమే నెరవేర్చబడాలి, మీ ఆలోచనలే నెరవేర్చబడాలి. మేము సంఘముగా దేవుని ప్రజలముగా నీ పాదాలు పట్టుకొని మేము ప్రార్థిస్తున్నామయ్యా, యెరూషలేముకు క్షేమము కలుగునుగాక, యెరూషలేముకు మంచి జరుగునుగాక, అక్కడున్న ప్రజలకు క్షేమం కలుగునుగాక, పిల్లల పిల్లలకు క్షేమము కలుగునుగాక. దేవుడే ఆ దేశాన్ని కాపాడుతున్నాడు కనుక ఆ భద్రతలో స్థిరపరచబడుదురుగాక, ఆయన కృపను అనుభవించుదురుగాక. అలాంటి దేశ ప్రజలతో కలిసి రానున్న దినాల్లో నీ రాకడ ఆలస్యమైతే ఆ పరలోకపు మహిమలో ఉండగలుగునట్లు ఈ భూమి మీదనే సమాన వారసత్వం మాకు అనుగ్రహించావు, ఆధ్యాత్మిక ఇజ్రాయేల్గా మార్చావు కనుక తండ్రి, ఈరోజు మా జీవితాలను నీకు సమర్పించుకొని ఈ క్షణము నుండి, ఈ దినము నుండి మా కుటుంబ ప్రార్థనలో కానీ, వ్యక్తిగత ప్రార్థనలో కానీ మేము ఈ దేని కొరకు ప్రార్థించినా యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తామయ్యా, యెరూషలేమును మేము ప్రేమిస్తామయ్యా అని తీర్మానం తీసుకోవడం మాత్రమే కాదు, అందరము ఏక మనసుతో ప్రార్థిస్తున్నాము. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.